Sun International, Visakhapatnam, Hyderabad, eight five seven five seven nine five seven five seven.
ఎవరు? పూజారి గారా? ఈ రోజు మా అక్క కూతురు అంజలి పుట్టినరోజు. ఆమె పేరు మీద అర్చన చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసి ఉంచండి. మేము కాసేపులో అక్కడ ఉంటాం, అర్థమైందా?
రే కార్లు రెడీ చేయి.
అలాగేనండి
ఏ యాగు, నూట ఎనిమిది కొబ్బరికాయలు నూట ఎనిమిది నిమ్మకాయలు కరెక్ట్గా లెక్క పెట్టి తీసుకురావాలి.
అయ్యగారు.
ఒకటి తగ్గినా పెరిగినా నీ బుర్ర బద్దలవుతుంది.
అలాగేనయ్యా.
త్వరగా రా. ఏమా అంజలి రెడీనా?
ఇంకా లేదయ్యా.
ఓసిరి తల తీసుకెళ్లి గోదట్ల ముంచా. తొమ్మిది పదిన్నర మంచి ముహూర్తం అమ్మా. ఈలోగా దేవుడికి అర్చన చేయించాలి. రాహుకాలంలో అంగప్రదక్షిణ చేసినా దేవుడు పట్టించుకోడు తెలుసుగా. త్వరగా తీసుకురా వెళ్ళు పో.
అలాగే.
అలా చూడు, చాలా అందంగా ఉంది కదూ.
హలో ఆ బావా,
ఎలా ఉంది పూల వర్షం? మా అమ్మాయి సంతోషంగా ఉందా?
నీ కూతురి సంతోషంకేం తక్కువ. ఓరి నీ ఇల్లు ఒళ్ళు బంగారంగాను. వర్షం కురవదాని ఆకాశం వైపు చూస్తే ఈ ఊళ్ళో పూల వర్షం కురిపిస్తున్నావే బావా మజాక.
ఈ నాగలింగం మనసు పెడితే తన కూతురి కోసం స్వర్గాన్నే కిందికి తేగలడు. ఓ సరే, ఫోను అంజలికి ఇవ్వు.
అమ్మడు మీ నాన్న మాట్లాడుతున్నాడు రా.
Thank you very much daddy.
Anju, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thanks daddy. Daddy daddy ఎప్పుడు వస్తారు ఇక్కడికి?
శరీరమేనమ్మా ఇక్కడుంది, నా ప్రాణమంతా అక్కడే ఉంది. నువ్వు సంతోషంగా ఉండాలి, అదేనమ్మా నాకు ముఖ్యం. <laughs> వచ్చే వారం అక్కడికి వస్తాను.
Love you dad, bye.
శ్రీకాంతాయ కళ్యాణ నిదయే నిదయేస్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
డాన్స్ మాస్టర్ ఎక్కడరా?
ఎవరు మీరు?
మా చెంగల్వరాయుడు గారు నిన్ను తీసుకురమ్మన్నారు.
నన్ను చూడాలనుకుంటే ఆయన ఇక్కడికి రమ్మను.
రేయ్, ఏంట్రా లుక్, ఏంట్రా?
తొందరపడకండి బాబు, కాస్త ఓపిక పట్టండి బాబు. చెంగల్వరాయుడు ఈ ఊళ్ళో పెద్ద మనిషి, నువ్వు అక్కడికి వెళ్ళడమే మంచిది.
అవును గురు, పెద్ద ఆయన చెప్పింది కరెక్టే. వాళ్ళు కనుక ఎంక్వైరీ చేస్తే మనం ఎవరో అందరికీ తెలిసిపోతుంది. అందువల్ల మనం కాస్త తగ్గి ఉండడమే మంచిది.
వస్తాను.
నమస్కారం.
ఓరి నీ తల తీసుకెళ్లి తాకట్టు పెట్ట, నువ్వే నా మాస్టరు? వయసు మళ్ళిన ముసలాడయ్యి ఉంటాడనుకుంటే పాతికేళ్ల కుర్రాళ్ళ ఉన్నావే. డాన్స్ ఎక్కడ నేర్చుకున్నావు?
పులివెందల్లో.
డ్యాన్స్ గురించి అడిగితే బాంబులు చేసే చోటు గురించి చెప్తున్నాడు.
ఇదిగో మాస్టర్, నువ్వు నడుపుతున్న స్కూల్ మూసేసి ఇక్కడికి వచ్చి సెటిల్ అవ్వు.
మా అంజలి కోరుకున్నప్పుడల్లా తనకి డ్యాన్స్ నేర్పించు.
కుదరదు.
ఊరికే వద్దులే, లక్ష రూపాయలు ఇస్తాను తీసుకో.
ప్రాణం కంటే ఎక్కువైన కళ నిజమైన కళాకారుడు ఇంట్లో వెలిగే దీపం కాదు, ఆకాశంలో ఉదయించే సూర్యుడు. ఎంతటి గొప్పవాళ్ళైనా వలవేసి పట్టుకోను లేరు, రేటిచ్చి కొనను లేరు.
అరే పోయా, కళ లేదు కాకరకాయ లేదు, చలి జ్వరం వచ్చినట్టు కాళ్ళు చేతులు ఆడిస్తారే దాని పేరేగా భరతనాట్యం.
కంటి చూపు లేనివాడు ఇంద్రధనస్సు గురించి విమర్శిస్తే వాణ్ణి పిచ్చివాడనే అంటారు.
ఇలా చూడు, ఉపన్యాసాలు ఇవ్వడం మానేసి రేపటి నుంచి బుద్ధిగా మా ఇంటికి వచ్చి డాన్స్ నేర్పించు, లేదా నీ తలరాత మారుతుంది.
నాణానికి రెండు వైపుల్లాగా నా నాట్యానికి రెండు వైపులు. ఒకటి అభినయం, ఇంకొకటి మగతనం. అది తెలియకుండా నన్ను బెదిరించాలని చూడకండి.
బాబు కోప్పడకండి. మా అంజలి భరతనాట్యం నేర్చుకోకూడదా?
భరతనాట్యంలో అభినయం మాత్రమే కాదు, అంకిత భావం ఉండాలి. దేహ కదలికే కాదు, దైవత్వం ఉండాలి. కోట్ల కొద్ది డబ్బున్నా కూడా మనం గుడికి వెళ్ళాలే కానీ గుడి మన దగ్గరికి రాదు. వస్తాను.
ఏ యాగు, ఓరి నీ ఆత్మాభిమానం అటకెక్కిపోను. ఈ చెంగల్రాయుడి ఇల్లు పద్మవ్యూహం లాంటిది. లోపలికి వచ్చినవాడు బయటికి వెళ్ళిన చరిత్రే లేదు, తెలుసా నీకు?
తల్లి గర్భంలో ఉన్నప్పుడే పద్మవ్యూహాన్ని ఛేదించడం నేర్చుకున్న అభిమన్యుడికి నేను బాబుని.
రేయ్, కుక్కలు వదలండ్రా.
జిమ్మీ పో, వెళ్ళు. జిమ్మీ పో.
ఓరి మీ పిండాల్ని పిల్లులకు పెట్ట, కుక్కల్ని వదలండ్రా.
లేదయ్యా.
అరే,
మీ ఇంటి కుక్కలకు తెలిసిన మర్యాద కూడా మీకు తెలియలేదే. ముందు అది నేర్చుకోండి, తర్వాత మీ అమ్మాయి నాట్యం నేర్చుకుంటుంది.
తాదై దిత్తై దిత్తిత్తాదై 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 తాదై దై దై దిత్తిత్తాదై తాదై ది.
ఏయ్, ఇలా రా, కాస్త ఆగండి. ఇక్కడేం చేస్తున్నావు?
ఆ మాస్టర్, ఆ రోజు మీరు మా ఇంటికి వచ్చినప్పుడు మా మామయ్యలు తప్పుగా బిహేవ్ చేశారు, అందుకే సారీ చెప్తాను వచ్చాను. నాకు చిన్నప్పటి నుంచి డాన్స్ నేర్చుకోవాలని చాలా ఆశ, నేర్పిస్తారు కదూ? ప్లీజ్ మాస్టర్, నేను తల్లి లేని పిల్లను, కుదరదని మాత్రం.
వెళ్ళు. గురువుకు నమస్కరించడం ఇలా కాదు.
ఇలా తలపైన పెట్టి నమస్కరిస్తే అందరి దేవుళ్ళకి నమస్కరించినట్టు. మొహం ముందు పెట్టి నమస్కరిస్తే అది గురువుకి, హృదయం ముందు పెట్టి నమస్కరిస్తే అది మన తల్లిదండ్రులకు, చేతులు ఇలా పెట్టి ఇలా నమస్కరిస్తే అది సహ విద్యార్థులకు, అధ్యాపకులకు, పెద్దవాళ్లకు. చివరిగా ఇది ముఖ్యమైంది, భూమాతకు. ఇలా రెండు చేతులతో భూమాతను తాకి కళ్ళకద్దుకొని, తల్లి, నాట్యం చేసేటప్పుడు నిన్ను కాళ్లతో తొక్కుతున్నాను, నన్ను క్షమించు అని చెప్పి ఇలా నమస్కరించాలి. అర్థమైందా?
రెడీయా? వన్ టూ తాదై దిత్తై దిత్తిత్తాదై తాదై.
చూసావా, గురువు ఎప్పుడో రెడీ అయిపోయాడు.
మనం లేటుగా లేచినందుకు గురు శివ పూజ ముగించి మనకు బడిత పూజ చేస్తాడనుకుంటాను. ఏంటమ్మా ఈ టైంలో వచ్చా?
డాన్స్ క్లాస్కి.
ఏంటిది, పళ్ళు తోముకున్న టైంలో భరతనాట్యమా? నువ్వేదో చాలా స్పీడ్గా పోతున్నట్టున్నావు.
దయచేసి నువ్వు వచ్చిందనే వెళ్ళమ్మా, మాకు చాలా పనులున్నాయి, నువ్వు త్వరగా రారా. ఇక నుంచి రాత్రి ఆరు గంటలు పడుకుంటే కానీ ఆయన కంటే ముందుగా లేవలేం.
కాపాడండి, కాపాడండి! అయ్యో, తేనెటీగలు, తేనెటీగలు, కాపాడండి, కాపాడండి! అయ్యో, నా ఓణి!
అబ్బో కుట్టేస్తున్నాయి, అయ్యో మళ్ళీ వస్తున్నాయి, అబ్బో అయ్యో వచ్చేసారు, కుట్టేస్తున్నాయి, అయ్యో గురు అయ్యో గురు
అయ్య బాబాయ్, తెగ బాబు. గురు గురు గురు, నకిలీ డాక్టర్ ఒళ్ళంతా ఇండేషన్లు పొడిచినట్టు తెగ కుట్టేశాయి గురు, మంటెక్కిపోతుంది.
ఎవరు ఆ తేనె పట్టు మీద రాయేసినట్టున్నారు గురు.
ముళ్ళని పీకేసి వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి.
ఒక్కొక్కటి పీకేస్తే సంవత్సరం పట్టేట్టుంది గురు.
జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు.
దుర్మార్గులారా, మనసులోని అహంభావాన్ని చెదరగొట్టండి, అహంకారాన్ని చెదరగొట్టండి, అవసరమైతే రాజకీయ పొత్తులు చెదరగొట్టండి, నచ్చకపోతే పార్టీనే చెదరగొట్టండి, అంతేగాని తేనె తొట్టును మాత్రం చెదరగొట్టకండి.
ఇంకెప్పుడు చెదరగొట్టండి. రాయి లేదు రాయి, దాంతో నేనే చెదరగొట్టాను తమాషాకి.
ఏ
తమాషాకా? వెళ్ళిరా తల్లి.
అలాగే.
ఆ. ఆ.